భయ్యా నమస్తే, ఏం పేరే?
నమస్తే అండి. సర్వోత్తం.
సర్వోత్తమ్. ఏం చేస్తుంటావు అన్న?
నేను ఎక్స్ సర్వీస్ మెన్ని, ఇండియన్ ఎయిర్ ఫోర్స్ నుంచి రిటైర్ అయినా. ఇండియన్ ఎయిర్ ఫోర్స్లో ట్వంటీ ఇయర్స్ సర్వీస్ చేసి రిటైర్ అయినాను.
ఇండియన్ ఎయిర్ ఫోర్స్ రిటైర్డా?
రిటైర్డ్.
సూపరా. ఎక్కడ ఇది, ఏ ఏరియా ఇది?
ఇది మల్లికార్జున్ నగర్ అంటారు.
మల్లికార్జున నగర్.
మల్లికార్జున్ నగర్, పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్.
అంటే ఓవరాల్గా ఇది ఫిర్ ఫిర్జాజిగూడ అంటే Malkajgiri parliament సెగ్మెంట్.
Peerzadiguda municipal yes M P constituency వచ్చేసి మల్కాజ్గిరి.
మీకు తెలుసు ఇప్పుడు ఎలక్షన్ వస్తూ ఉంది, మీకు అవగాహన ఉండి ఉంటుంది.
అవును
సరే, ఆల్రెడీ ముగ్గురు అభ్యర్థులను పెట్టేసి బీజేపీ, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ నుంచి.
అవును, బీఆర్ఎస్.
బీఆర్ఎస్ నుంచి ఎవరున్నారు ఐడియా ఉందా?
అవునండి, రాగి లక్ష్మారెడ్డి అని ఉన్నారు, పట్నం సునీత మహేందర్ రెడ్డి అని ఉన్నారు,
ఎవరు? లక్ష్మారెడ్డి. కాంగ్రెస్ నుంచి సునీత మహేందర్ రెడ్డి. బీజేపీ నుంచి ఎట్లా ఉంది మరి, ఏమనుకుంటున్నారు ఈసారి ఇక్కడ
ఈటల రాజేందర్. చాలా బాగుందండి. బీజేపీకి స్వింగ్ ఉంది, బీజేపీకి స్వింగ్ ఉంది.
బీజేపీ? కాదన్నా, ఇప్పుడు మీరు ఒక రిటైర్డ్ ఎయిర్ ఫోర్స్, చాలా మందిని అడిగినా ఎవరున్నా బీజేపీ ఇక్కడ క్యాండిడేట్ చూడ చూస్తలేరు వాస్తవానికి.
అవును
ఎవరు అడిగినా కూడా బీజేపీ బీజేపీ అంటూ ఉన్నారు. ఎందుకు అసలు?
అవును, చాలా కారణాలు ఉన్నాయి. ఒకటి, ప్రజలు రియలైజ్ అవుతున్నారు. అంటే వాళ్ళు చూసిన చరిత్ర ఏంది. ఇప్పుడు నా వయసు నలభై ఐదు సంవత్సరాలు, నేను చిన్నప్పుడు చదువుకున్న చరిత్ర ఏంది, నాకు మా పెద్దోళ్ళు చెప్పింది ఏంటి, తర్వాత రియలైజ్ అవుతుంది, తర్వాత వాస్తవాలు తెలుస్తున్నాయి. ఇప్పుడు ప్రజలకు వాస్తవాలు తెలుస్తున్నాయి.
ఏం వాస్తవాలు?
సమాజంలో కొన్ని అపోహలు ఉన్నాయి. అది మీడియా పరంగా వస్తుండొచ్చు, లేకపోతే electronic media, print media, social media, లేకపోతే నలుగురు ఎక్కడ జమైనా కానీ నలుగురు మాట్లాడుకునే దాని ద్వారా కానీ సమాజంలో కొన్ని అపోహలు ఉన్నాయి. దాంట్లో మొట్టమొదటి అపోహ బీజేపీ హిందుత్వ అని. ఎవరైనా బీజేపీ హిందుత్వ, బీజేపీ హిందువుల పక్షపాతి అంటే నేను ఒకటే ప్రశ్న అడుగుతున్నాను వాళ్ళని, అంటే మీ మాధ్యమం ద్వారా అడుగుతున్నాను.
అంటే చాలా మంది అంటున్నారు కదా.
కేవలం ఎస్ చాలా మంది అనుకుంటారు, చాలా మంది అనుకుంటారు కేవలం హిందువులకి ఫేవర్ చేయడం కోసం గత పది సంవత్సరాల్లో బీజేపీ తెచ్చిన ఒక్క పాలసీ గురించి చెప్పండి, ఒక్క పాలసీ గురించి చెప్పండి. కేవలం హిందువులకి మేలు చేయడం కోసం చేస్తుంది.
అంటే బీజేపీ అంటేనే రాముని పేరు చెప్పుకొని ఓట్లు అడుగుతా ఉంది, జై శ్రీరామ్ అంటే కడుపు నిండుతుందా, ఉద్యోగాలు వస్తాయని మీరు ఏనే ఉంటారు స్టేట్మెంట్ కేటీఆర్ కూడా అంటా ఉన్నాడు.
అవును అవును, విన్నాను విన్నాను విన్నాను.
దేవుని పేరు అక్షంతల కలిపి వాడుకుంటా ఉన్నాడు శ్రీరాముని పేరు చెప్పాను.
అవును అవును.
ఎట్లా చూడొచ్చు ఈ వాక్యాల్ని మీరు ఇట్లా చెప్తా ఉన్నారు?
ఒక ఓటమి భయంతో వచ్చిన అసహనం, ఆ అసహనం నుంచి వస్తున్న మాటలు అవి, అంతే.
<laughs> అంతేనా?
నేను అదే చెప్తున్నాను, కేవలం హిందువులకి మంచి చేయడం కోసం, మిగతా మతాలకు కాకుండా కేవలం హిందువులకు మంచి చేయడం కోసం గత పది సంవత్సరాల్లో బీజేపీ తెచ్చిన ఒక్క పాలసీ గురించి చెప్పండి. బీజేపీ భారతదేశం గురించి పనిచేస్తుంది, బీజేపీ భారతీయుల గురించి పనిచేస్తుంది.
అవును.
బీజేపీ ఏ పాలసీ తెచ్చినా కానీ మతంతో సంబంధం లేకుండా ప్రతి రిలీజన్కి, ప్రతి రిలీజన్లో బీజేపీ ఫలాలు అందుకున్న వాళ్ళు ఉన్నారు, ప్రతి రిలీజన్లో ఉన్నారు.
ఓకే, అవును, అన్ని కులాలలో ఉన్నారా?
అయితే బీజేపీ ఒక్కదానికి మాత్రం కంకణం కట్టుకుంది. అదేంటంటే గత డెబ్బై ఎనభై సంవత్సరాల్లో హిందువులకి చాలా నష్టం జరిగింది.
ఆ నష్టాన్ని పూడ్చే ప్రయత్నం కూడా కాదు, ఇంకా ఫర్దర్ ఆ నష్టం జరగకుండా చూసే ప్రయత్నం చేస్తుంది. వివిధ ప్రభుత్వాలు రాష్ట్రాల్లో పరిపాలించినా కానీ దేశంలో పరిపాలించినా కానీ వాటి పాలసీల కారణంగా హిందువులకి నష్టం జరిగింది. జరుగుతున్న నష్టాన్ని ఫర్దర్ జరగకుండా చూసే ప్రయత్నం చేస్తుంది తప్ప హిందువులకి పక్షపాత ధోరణితో కేవలం హిందువులకి మేలు చేసే ప్రయత్నం బీజేపీ చేయట్లేదండి. బీజేపీ ఒక జాతీయవాద పార్టీ. బీజేపీ భారతీయుల కోసం పనిచేస్తుంది. ఒక క్రిస్టియన్ కావచ్చు, ఒక ముస్లిం కావచ్చు, ఒక జైన్ కావచ్చు, ఒక పార్సీ కావచ్చు, ఒక బుద్ధిజం ఫాలో అవుతున్న వ్యక్తి కావచ్చు, ఎవరైనా మీరు భారతదేశాన్ని ఓన్ చేసుకోండి, మీకు బీజేపీ పనిచేసి పెడుతుంది.
అంటే బీజేపీ అంటేనే హిందువులకు ముస్లింలకు కొట్లాట పెడుతుంది, రెచ్చగొడుతుంది అని చెప్పి అంటా ఉన్నారు కదా.
ఈ రోజు ఆ మాట వినిపిస్తుంది కదా. ఎట్లా ఎట్లా అయితే ముస్లిం కమ్యూనిటీలో ఎడ్యుకేషన్ పెరుగుతూ ఉంటుందో అట్లా అట్లా ఈ వాదన తగ్గుతూ వస్తుంది. ఎందుకంటే నేను ఈ రోజు రియలైజ్ అయినా, ఇంకో నాలుగు సంవత్సరాలకు ఇంకో పది సంవత్సరాలకు ఒక ముస్లిం సోదరుడు కూడా రియలైజ్ అవుతాడు. ఆయన గనక భారతీయ అంటే ఆయనలో భారతీయత ఉంటే, ఆయన భారతీయుడిగా ఫీల్ అయితే, భారతమాతని గౌరవిస్తే బీజేపీ ఆయన కూడా సేవ చేస్తుంది. ముస్లిం అయినా సరే సేవ చేస్తుంది. అది ఏదో ఒక రోజు ఆ ముస్లిం రియలైజ్ అవుతాడు. ఎప్పుడైతే ఆయన రియలైజ్ అయిండో ఈ హిందూ ముస్లిం అంటే ఆ ప్రాపగండా చేస్తున్నారు కదా, ఆ ప్రాపగండా కూడా దూరం అయిపోతుంది.
అంతే, అవును,
ఎందుకంటే అవేర్నెస్ వస్తుంది జనాలకి. డెఫినెట్ గా ఇంకొద్ది సమయం పడుతుండొచ్చు. ఇప్పుడు కూడా భావన నేను ముస్లిం కమ్యూనిటీలో లేదు అని చెప్పట్లేదు. అంటే ముస్లిం కమ్యూనిటీలో కావచ్చు, క్రిస్టియన్ కమ్యూనిటీలో కావచ్చు, కొంతవరకు ఈ భావన ఉంది.
అంటే ఇప్పటికే చాలా మంది మా gsr TV కూడా ముస్లిమ్స్ కూడా కొందరు అన్నారు మోడీ ఆ చాలా బాగా చేస్తున్నాడు దేశాన్ని, మాకేం నష్టప పరచలేదు, క్రిస్టియన్స్ కూడా అంటా ఉన్నారు.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్, ఎవరికి నష్టం చేయట్లేదు.
కానీ ఇంకొక స్టేట్మెంట్ కూడా బలంగా వినిపిస్తా ఉంది. రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్తా ఉన్నారంటే ఎలక్షన్ వచ్చిందంటే మోడీకి ఈడీ గుర్తుకొస్తుంది, సిబిఐ గుర్తుకొస్తుంది, అరెస్టులు చేస్తా ఉన్నారు అని చెప్పి.
వాళ్ళకి కొన్ని బాధ్యతలు కూడా ఉన్నాయి. దేశ ప్రధానమంత్రిగా, ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా వాళ్ళకి కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా. మరి ఆ బాధ్యతల్ని నిర్వర్తించడానికి వాళ్ళకు కొన్ని అధికారాలు ఉండాలి కదా. మరి ఆ అధికారాల్ని సక్రమంగా చట్ట పరిధిలో అధికారాలను వాళ్ళు ఫాలో అవుతున్నప్పుడు నష్టం ఏంటి? ఒకవేళ ఈడీ ఉంది, సిబిఐ ఉంది, what ever, E D కావచ్చు, సిబిఐ కావచ్చు, లేకపోతే IT department కావచ్చు, ఇవన్నీ వాటి పనులు వాళ్ళు సక్రమంగా చేయాలో వద్దా?
చేయాల్సిందే.
అవి వాటి పనులు వాళ్ళు చేస్తున్నారు. ఒకవేళ ఇవే గనక అంటే సరే దేశం మీద ఏం జరిగినా కానీ, నాయకులు ఏం జరిగినా కానీ కళ్ళు మూసుకొని ఇదే ప్రధానమంత్రి ఉంటే అప్పుడు ఏమంటారు? మోదీ ఏం చేయట్లేదని వీళ్ళే బతుకుంటారు.
అంతే.
మరి ఇప్పుడు చేస్తే కంప్లైంట్, చేయకపోతే కంప్లైంట్. అదేనండి, మోదీ నాయకుల కోసం పనిచేయట్లేదు, మోదీ కేవలం భారతీయుల కోసమే పనిచేస్తున్నారు, భారతదేశం కోసం పనిచేస్తున్నారు.
అంతే.
నాయకులు లోపలికి పోతే పోనీయండి, వాళ్ళకి లోపలికి పోయి పనులు చేస్తున్నారు కాబట్టి లోపలికి పోతున్నారు.
ఇదే సందర్భంగా మొన్న మీరు తెలిసి ఇప్పుడు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ వాళ్ళ కూతురు లిక్కర్ స్కామ్ లో అరెస్ట్ అయింది.
అవునండి, అవును అవును
అది కావాలనే రాజకీయ కోణంలో కావాలని అరెస్ట్ చేసిర్రు. కవిత చాలా మంచిది అని చెప్పి చెప్తా ఉన్నారు.
అవునండి. సరే, ఇప్పుడు మీరు అంటున్నారు కవిత చాలా మంచిది. ఒక వ్యక్తి మీద ఒక అనుమానం ఉంది, ఆ అనుమానాన్ని నిర్ధారణ చేయడానికి కొన్ని సాక్ష్యాలు ఉన్నాయి. ఆ సాక్ష్యాలను ఆధారంగా చేసుకొని ఈడీ కావచ్చు, లేకపోతే వేరే డిపా IT కావచ్చు, ఎవరో అరెస్ట్ చేసిర్రు. ఓకే, వీళ్ళకి కూడా సోర్స్ ఉంది కదా.
కోర్ట్స్ ఉన్నాయి కదా,
వాళ్ళు నిరపరాధులని, వాళ్ళు ఏ తప్పు చేయలేదని వాళ్ళని వాళ్ళు నిరూపించుకోమనండి, నిరూపించుకొని స్వచ్ఛంగా బయటకు రమ్మనండి, మళ్ళీ స్వాగతిస్తారు జనాలు.
అంతే, అవును, అంతే.
ఎవరు వద్దన్నారు? అంతే కదా, సింపుల్
ఓవరాల్గా సరే, ఇప్పుడు ఏం వీళ్ళేం కాంగ్రెస్ వాళ్ళు ఇక్కడ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలన నడుస్తూ ఉంది.
నడుస్తుంది.
రేవంత్ రెడ్డి సీఎం ఏమంటా ఉన్నాడంటే ఈ ఆరు గ్యారంటీలు ఏవైతే అమలు కావాలంటే మాకు ఎంపీ సీట్లు ఇస్తేనే, అవి గెలిపిస్తేనే ఈ ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చెప్తా ఉన్నారు. ఎట్లా చూడొచ్చు ఈ స్టేట్మెంట్?
అమలు చేయడానికి పైసలు కావాలి, అవునా? బడ్జెట్ ఉండాలి, పైసలు కావాలి.
అవును.
ఇప్పుడు వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం ఎంపీ సీట్లు గెలిపిస్తే పైసలు వస్తాయి. ఎక్కడి నుంచి వస్తాయి? అది రేవంత్ రెడ్డి చెప్పాలి. ఎంపీ స్థానాలు గెలిస్తే పైసలు ఏ నుంచి పుట్టుకొస్తాయి? ఈ గెలిచిన ఎంపీలంతా వాళ్ళ ఆస్తులు అమ్మి తీసుకొస్తారా? మీరు చెప్పుర్రి.
<laughs>
ఎంపీ స్థానాలు గెలిస్తే మాకు పైసలు వస్తాయి, పైసలు వస్తే మేము ఈ హామీలను అమలు చేస్తామంటే, ఒకవేళ వాళ్ళ వాళ్ళు ఆశిస్తున్నట్టుగానే గెలిచారు అనుకోరి, గెలిచిన కాంగ్రెస్ ఎంపీలంతా వాళ్ళ ఆస్తులు అమ్ముకొని తెచ్చి రేవంత్ రెడ్డికి కప్పం కడతారా? అట్లా జరగదు కదా.
అంతే.
మరి ఏ నుంచి వస్తాయి పైసలు? జనాల్ని ఇప్పటిదాకా ఫూల్స్ చేస్తూ వచ్చిరండి, కానీ అవేర్నెస్ పెరుగుతుంది. ఎంతగా అయితే జనాల్లో అవేర్నెస్ పెరుగుతూ ఉంటుందో బీజేపీ అంత బలపడుతుంటుంది. మిగతా పార్టీలు, ప్రాంతీయవాద పార్టీలు కావచ్చు, లేకపోతే మతతత్వ పార్టీ. అసలు ఈ దేశంలో అన్నింటికంటే పెద్ద మతతత్వ పార్టీ కాంగ్రెస్ అండి. ఎంఐఎం కంటే కూడా పెద్ద మతతత్వ పార్టీ కాంగ్రెస్.
కాంగ్రెస్
అవునండి.
ఆయన రాహుల్ గాంధీ మోడీ చేసింది చాలు, ఇక మాకు కూడా అవకాశం అయినా దేశమంతా పాదయాత్ర చేస్తున్నాడు ఆయన.
జనాల దగ్గరికి వెళ్ళి అంటే సో కాల్డ్ గాంధీ నెహ్రూ కుటుంబము వాళ్ళ పూర్వజనులు, వాళ్ళ తాతలు నాయనమ్మలు ఎవరైతే చేసిరో వాళ్ళు చేసిన పాప ప్రక్షాళన కావాలంటే ఈయన ఏం చేసినా సరిపోదండి. ఈయన ఏం చేసినా సరిపోదు, డెఫినెట్గా సరిపోదు.
రాహుల్ గాంధీ వా
చాలా పాలసీస్ ఉన్నాయండి. వాళ్ళు ఇప్పుడు షాబాను కేసు ఉంది, షాబాను కోసం ఆ ఒక్క ఒక్క జడ్జిమెంట్ కోసం ఒక చట్టం తెచ్చారు చూడండి, అది మతతత్వవాదం కాదా? వక్ఫ్ బోర్డు ఉంది, వక్ఫ్ బోర్డు ఏందండి అది? అది మతతత్వ మతతత్వవాదం కాదా?
ఈ ఇప్పుడు థర్టీ ఫైవ్ ఏ ఉంది, థర్టీ ఏ ఉంది, అది మతతత్వ వాదన కాదా? ప్రతిదీ మతతత్వ. మొన్నటికి మొన్న మన్మోహన్ సింగ్ గారు అన్నారు కదా, పార్లమెంట్ సాక్షిగా అన్నారు కదా, ఈ దేశం మీద సహజ వనరులు ఏవైతే ఉన్నాయో వాటి మీద ప్రథమ హక్కు ముస్లింలదంట. ఎందుకు సార్
అంటే ఓవరాల్ గా ఇప్పుడు నరేంద్ర మోడీ, రాహుల్ గాంధీ ఇద్దరిని కంపేర్ చేసుకుంటే ఓల్ బెస్ట్ అంటావు,
నక్కకి నాగలోకాన్ని కంపేర్ చేస్తారండి సార్ మీరు?
అంతేనా?
సార్ అంటే
నరేంద్ర మోడీకి రాహుల్ గాంధీకి నక్కకి నాగలోకానికైనా తేడా కాదు.
కాదా? కాదా? ఏ రకంగా ఏ రకంగా పోలుస్తారు మీరు? పోల్చడానికి ఏంటి ఆధారం ఏంది?
మా మా పిఎం నెక్స్ట్ పిఎం రాహుల్ గాంధీ అని చెప్పి కాంగ్రెస్ వాళ్ళు చెప్తా ఉన్నారు ఇక్కడ లోకల్ నాయకులంతా.
నరేంద్ర మోదీ గారు నేను ఏం చెప్తారండి? చెప్తారండి, చెప్తారు. వాళ్ళ నాయకుడు, ఆయన పేరు చెప్పుకోకపోతే మరి వీళ్ళకి ఎట్లా పని దొరకాలి?
ఓవరాల్గా మీరు మీరు ఒక రిటైర్డ్ నావీ అన్నారు, ఎయిర్ ఫోర్స్ అన్నారు.
ఎయిర్ ఫోర్స్
ఫైనల్ గా నరేంద్ర మోడీకే ఎందుకు ఓటేయాలంటే ఒక నిమిషంలో ఏం చెప్తారు?
చాలా మంది ఒక ముప్పై సంవత్సరాల క్రితం యుఎస్ వెళ్ళిన వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉందో నాకు తెలుసు. ఇరవై సంవత్సరాల కింద ఉన్న వెళ్ళిన వాళ్ళ పరిస్థితి తెలుసు. పది సంవత్సరాల కింద వెళ్ళిన వాళ్ళ పరిస్థితి తెలుసు. ఫ్యూచర్లో ఫ్యూచర్లో కేవలం అవకాశాల కోసం, ఇన్ the sense అక్కడికి వెళ్తే మంచి కెరియర్ ఉంటుంది, మంచి శాలరీస్ ఉంటాయి, ఈ ఆలోచన అనేది గ్రాడ్యువల్గా తగ్గుతూ వస్తుంది.
అవును.
ఇది ఇట్లానే కంటిన్యూ అయితే ఇంకొక పది సంవత్సరాలు అండి, ఇంకొక పది సంవత్సరాలు యూరోపియన్ కంట్రీస్ నుంచి ఎంప్లాయ్మెంట్ కోసం ఇండియా వచ్చే రోజు కూడా దూరంలో లేదు. యూరోపియన్ కంట్రీస్ నుంచి ఎంప్లాయ్మెంట్ కోసం ఇండియా వచ్చే రోజు దూరంలో లేదు. మోదీ ఇంకొక okay five years healthy life ఉంటే టెన్ ఇయర్స్ దేవుడు ఆయన్ని జాగ్రత్తగా చూడాలి, ఓకేనా, మంచి ఆరోగ్యం ఇవ్వాలి. కానీ ఆయన వారసత్వం కూడా, రాజకీయ వారసత్వం, ఆయన రాజకీయ నాయకులను తయారు చేస్తున్న విధానం చాలా గ్రేట్ అండి, చాలా గ్రేట్. ఎవరండి తేజస్వి సూర్య? ఈరోజు తేజస్వి సూర్య ఒక స్టేచర్ ఉంది, ఒక నాయకుడిగా ఎదిగిర్రు.
అవును.
అన్నామలై ఎదిగిర్రు, యోగి గారు ఎదిగిర్రు, ఇట్లా ఎన్ని పేర్లు చెప్పుకుంటూ పోదాం.
అవును.
సో చాలా మంది నాయకుల్ని, చాలా మంది గొప్ప నాయకుల్ని తయారు చేస్తున్నారు మోదీ. సో మోదీ మోదీతో పాటు భవిష్యత్ తరాలకు కూడా రాజకీయ బీజేపీలో ఆ రాజకీయ కేపబిలిటీ అనేది పెరుగుతూ వస్తుంది. సో డెఫినెట్గా ఫ్యూచర్ నేను ఎంత దూరం ఫోర్కాస్ట్ చేయగలుగుతానో, like twenty years, thirty years, forty years, బీజేపీదే ప్రభుత్వం,
అంతే.
బీజేపీదే ప్రభుత్వం. మోదీ గారి తర్వాత కూడా బీజేపీదే. ఒక ఇరవై ముప్పై నలభై సంవత్సరాలు ఉద్యోగ అవకాశాల కోసం వేరే కంట్రీస్ నుంచి ఇండియా వస్తారు, పక్కాగా వస్తారు.
పక్కా. ఒకవేళ ఎలక్షన్లో మోడీ ఓడిపోయి కాంగ్రెస్ వస్తే రాహుల్ గాంధీ నమస్తే జరగదు.
జరగదండి అది, జరగదు, అది జరగదు.
ఏదున్నా ఫైనల్ నరేంద్ర మోడీ.
నెక్స్ట్ ఇరవై ముప్పై నలభై సంవత్సరాల గురించి ఫోర్కాస్ట్ చేసి చెప్తున్నాను.
ఓకే,
బీజేపీ చుట్టూనే భారత రాజకీయాలు ఉంటాయి, బీజేపీ ఆధ్వర్యంలోనే భారత రాజకీయాలు నడుస్తాయి. భారత భారతీయుల భవిష్యత్ అంతా బీజేపీ చేతిలోనే ఉంది, అంతే.
అంతే. Thank you.